పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మున్సిపల్ చైర్పర్సన్ బర్రి వెంకటరమణ విలేకరులతో మాట్లాడుతూ మొన్న జరిగిన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే మాపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని అన్నారు. మీరు ప్రజల్లో గెలిచి ఎమ్మెల్యే ఎలా అయ్యారో మేము అలానే ప్రజల్లో గెలిచి చైర్పర్సన్, కౌన్సిలర్స్ అయ్యామని అన్నారు. ప్రభుత్వ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులకు అధికారుల ప్రోటోకాల్ కల్పిస్తారు. కూటమి ప్రభుత్వం ఇది అయినప్పుడు ఏ పార్టీ నాయకులు పిలుచుకున్నారు వారిని మీరు గౌరవించుకోవాలి. అది మానేసి మాపై నింద వేయడం సరికాదని అన్నారు. మాజీ వైస్ చైర్మన్ బొల్లి మస్తాన్ మాట్లాడుతూ గౌరవప్రదమైన స్థానంలో ఉండి తోటి ప్రజాప్రతినిధులను చులకనగా మాట్లాడడం సరికాదని అన్నారు. ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేగా నియోజకవర్గానికి మీరున్నారన్న సంగతి మర్చిపోయారని, ప్రతిపక్ష పార్టీని బెదిరించే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. గతంలో ఈ రకంగా నియోజకవర్గంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రతిపక్షాన్ని తోలు తీస్తా, ఇంట్లో కూర్చోబెడతా అని ఇటువంటి భాష ఏ ఎమ్మెల్యే కూడా వాడలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్ నళిని, బొంతు రాజశేఖర్, జిల్లెల్ల దిలీప్, కన్నా, కామన్, బుజ్జి, కావలి నాని, 30వ వార్డు కౌన్సిలర్, 4వ వార్డు కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అని అంటున్నారు. అంటే మేము ప్రజల నుంచి ఎన్నుకున్నాం. ఇక్కడ ఒక చైర్పర్సన్గా, అలాగే వైస్ చైర్మన్లు, ఇక్కడ వార్డు కౌన్సిలర్లు కూడా మేము ప్రజల నుంచే ఎన్నుకున్నాం. అదేవిధంగా ఆయన కూడా మాకు ఇవ్వాల్సిన ప్రోటోకాల్ అధికారులు ఇస్తారు. అంటే గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా మా ప్రోటోకాల్ మాది పాటిస్తారు. మేము అక్కడ చైర్పర్సన్గా ఉన్నాం కాబట్టి అది మన ఎమ్మెల్యే గారు తెలుసుకోవాలి. అయినా అప్పటికి రాత్రి జరిగిన ఆ విషయం కూడా మీరు ప్రెస్ మీట్లో చూశారు మీరు అందరూ కూడాను. ఆయన అంటే ఆయన చేసిన తప్పుని, ఆయన చేతకాని తనాన్ని మా మీద రుద్దుతున్నారు. మొత్తం అక్కడ ప్రోటోకాల్ చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. అంటే ఒక ఇన్ఛార్జీలకి ఎవరు అధికారులు ప్రోటోకాల్ ప్రకారం వేయరు, కానీ అది చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారిది. అది అంటే కూటమి ప్రభుత్వం నుంచి ఆయన ఎమ్మెల్యే గారు నెగ్గారు కాబట్టి ఆయన చూసుకోవాలి. కానీ అదంతా తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దుతున్నారు. ఒక వైఎస్ఆర్సీపీ చైర్పర్సన్ గారు, అలాగే కౌన్సిలర్స్ వీళ్ళందరూ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకటే సూటిగా అడుగుతున్నాను నేను ఎమ్మెల్యే గారిని. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ప్రదేశంలో అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. ఆ హాస్పిటల్ ప్లేస్లో అన్నా క్యాంటీన్ని 2014లో టీడీపీ ప్రభుత్వమే, అదే మాజీ ఎమ్మెల్యే గారే బండారు మాధవనాయుడు గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు కట్టించడం జరిగింది అది. కానీ అక్కడ ఆయనకి ప్రోటోకాల్, ఆయన మాట్లాడుతున్నారు కదా ప్రోటోకాల్ నుంచి, కానీ ఎమ్మెల్యే గారినే నేను సూటిగా అడుగుతున్నాను అనమాట. అది కట్టించిన అప్పుడులో టీడీపీలో ఉన్న మాధవనాయుడు గారు కానివ్వండి, సుబ్బారాయుడు గారు కానివ్వండి, కానీ ఆయనకి ప్రోటోకాల్ ఉందా, ఇన్విటేషన్ ఉందా, ఆయన బ్యానర్లు ఉన్నాయని నేను సూటిగా అడుగుతున్నాను. అదేవిధంగా జనసేన పార్టీని నడిపించిన ముందు నుంచి ఉన్న చాగంటి చిన్న గారికి కానీ ఆయన కూడా ఇన్విటేషన్ ఉందా, ప్రోటోకాల్ ప్రకారం బ్యానర్లు వేయించారని కూడా నేను అడుగుతున్నాను. అదేవిధంగా మన టీడీపీ ఇన్ఛార్జ్ అయిన పొత్తూరు రామరాజు గారు కూడా అక్కడ ఇన్విటేషన్ ఉందా, లేకపోతే ఆయన బ్యానర్ కట్టించారా అని నేను సూటిగా అడుగుతున్నాను. అంటే ఎందుకంటే ఆయన మొత్తం అంతా మా మీద రుద్దుతున్నారు, కానీ చూసుకోవాల్సిందంతా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి. కానీ ఆయన ఏమీ చూసుకోకుండా ఆ తప్పులన్నీ మా మీద రుద్దడానికి ప్రయత్నించారు. అదేవిధంగా మీరు రాత్రి చూసారు ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడితే ఒళ్ళు దగ్గరెట్టుకోండి అంటున్నాడు. అది పదం ఏదో ఊత పదం కింద వాడేస్తున్నాడు ఆయన, అది కరెక్ట్ కాదు. అదేవిధంగా నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే అక్కడ మొత్తం గవర్నమెంట్ వాళ్ళదే, అయినా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే.
ప్రభుత్వానికి సంబంధించింది. ఆ ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో గౌరవ చైర్పర్సన్ని, వైస్ చైర్మన్ని, అలాగే ఆ వార్డు నెంబర్ గారు కౌన్సిలర్ ఎవరుంటే వాళ్ళని పిలవడం జరుగుతుంది. అట్లా బ్యానర్ ఆ కౌన్సిలర్ గారికి, ఆ చైర్మన్ గారికి, లేదా వైస్ చైర్మన్కి, ఇతర అభిమానులకి ఎవరికైనా ఇన్విటేషన్ వచ్చినప్పుడు మాకు కూడా వచ్చింది. మా వీళ్ళందరికీ తెలిసిన ఎవరైనా అభిమానులు ఉంటే వాళ్ళు కట్టుకుంటారు సొంతంగా, ఎవరిష్టం వాళ్ళది. ప్రజాస్వామ్యం ఇది. ఈ ప్రజాస్వామ్యంలో వద్దంటానికి ఎవరికి హక్కు లేదు. మరి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన మున్సిపల్ ఆఫీసులో మాట్లాడిన మాటలు, నిన్న మాట్లాడిన మాటలు, ఆయన జరిగింది ఏంటి? అక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి వచ్చి కౌన్సిలర్ నుంచి వైసీపీ నాయకులు, కౌన్సిలర్స్ వీళ్ళందరికీ కూడా ఇంత ప్రభుత్వం ఉందనే ఇరవైగుతున్నారు. వీళ్ళని తోలు తీసి ఇళ్లలో కూర్చోబెడతాను అనేటటువంటి పదాలు వాడుతుంటే అసలు ఏం చూసుకొని అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే బ్రిటిష్ పాలనలో ఉన్నామా కూడా తెలియనటువంటి జనాలు ఎంతమందిని కూర్చోబెట్టగలుగుతారు? నర్సాపురం నియోజకవర్గంలో 40,000 మంది పైసీలకు ఓట్లు ఈ నర్సాపురంలో పోటీ చేసినటువంటి ముదునూరి ప్రసాదరాజు పడ్డాయి ఓట్లు 40,000 చిల్లరే. ఈ 40,000 చిల్లరని ఇంట్లో కూర్చోబెట్టి పోషించాడా ఈ నాన్న ఎమ్మెల్యే గారు? ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్తున్నాం, మీరు మాట్లాడేటప్పుడు రాజకీయాలు రాజకీయంగా మాట్లాడండి. ప్రజలకి ఏం కావాలో, ప్రజలకి మీరు వాగ్దానాలు ఏం చేసి మీరు జనాలకు ఓట్లు ఎంచుకున్నారు, ఆ ఓట్లు ఎంచుకున్న జనాలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అవి చెయ్యండి ముందు.
జరిగిన ఈ ఘర్షణ సభ్య సమాజం సిగ్గుపడేలా ఉంది. అంటే ఎందుకు అంటున్నానంటే నేను ఇది నా వార్డు అనేది మూడో వార్డులోనే జరిగింది అన్నా క్యాంటీన్ విషయం. కానీ ఒక ఎమ్మెల్యే గారు ఎంత ఇప్పుడు కొత్తగా నగ్గారు, వారి పనితీరు తీసుకోవాలి తప్ప మీ తోలు తీసేస్తాను, నేను ఇంట్లో నుంచి బయటికి రాను అంటే చైర్పర్సన్ కూడా నిన్న మాట్లాడే మాటలు చూశారు కదా అక్కడ. ఆ ఫ్లెక్సీలు చెప్పాలంటే మేమే ఫ్లెక్సీలు ప్రోటోకాల్ ప్రకారం ఫ్లెక్సీలు వేసారు తప్ప వాళ్ళ వాళ్ళ కొట్టు చచ్చిపోయి మా మంది పడతాయి, మేమేం చేయగలుగుతాం? ఇప్పుడు నా ఫ్లెక్సీ వేయలేదు, నా ఫ్లెక్సీ వేయలేదు అంటే ఇప్పుడు చైర్పర్సన్గా ప్రథమ పౌరాలుగా ఆవిడ ఫ్లెక్సీ వేస్తారండి, నెక్స్ట్ వైస్ చైర్మన్గా వేస్తారు, నెక్స్ట్ ఆ వార్డు కౌన్సిలర్గా మా బ్యానర్ కడతారు, సహజం అది. మాడితే ఇది మూడోసారి ఎప్పుడే ఇది మన కౌన్సిల్ మీటింగ్ వచ్చినప్పుడు కూడా మీ తోలు తీయేస్తాను జాగ్రత్తగా ఉండండి ఖబర్దారంటే మా తోలు తీయటానికి నువ్వెవడవా? ఏంటిది మాటలు ఏంటిది? కొత్తగా నీకు ఎమ్మెల్యేగా ప్రజలు అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని మీరు నిలబెట్టుకోండి. మీరు మీ పనితీరు సక్రమంగా లేకపోతే అక్కడ మీ పవన్ కళ్యాణ్ నీ తోలు తీస్తాడు అక్కడ, అది గుర్తుంచుకోవాలి. పబ్లిక్లో రకరకాల వాయిస్ పడుతున్నాయి అప్పుడే ఎగ్గు అప్పుడే ఈ ప్రభుత్వం వచ్చి 3 నెలలు అవ్వలేదు, అప్పుడే 4వ నెల కోసం.
దేనికైనా పద్ధతి ఉంటుంది, అర్థమైందా? ప్రజల్లో మన్ననలు పొందండి, అభిమానం సంపాదించుకోండి, అంతే తప్ప మాట్లాడితే వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటే ఏం చేసాం? ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు, 5 సంవత్సరాలు చక్కగా పరిపాలించాడు. ఎవరిని కూడా ప్రతిపక్షం టీడీపీ ఉన్నా జనసేన ఉన్నా ఎవరిని కూడా కించ చిన్న మాట కూడా ఆయన ఎప్పుడు తోలలేదు.
కార్యకర్తల్ని ఆపలేరా? చెప్పడానికి ఆయన సరిపోరా? ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి. ఆపాలి తప్ప ఇంకా గొడవలు పెంచకూడదు కదా. మేమెవరూ దొడ్డిదారిన నెగ్గి రాలేదు. ప్రజల ద్వారా ఎన్నుకోబడి, న్యాయంగాబద్ధంగా ఎన్నుకోబడి, ఆయన ఎలా అయితే ప్రజలతో ఎన్నుకోబడి ఎలా వచ్చారో అదేవిధంగా మేము కూడా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడి ఇక్కడ ఉన్నాం. కాబట్టి ఆయనకి ఎంత ప్రోటోకాల్ ఉంటుందో మా హోదాకు తగ్గట్టు మాకు కూడా అంతే ప్రోటోకాల్ ఉంటుంది. ఆవిడ ఒక లేడీ అని చూడకుండా ప్రోటోకాల్ పాటించకూడదు అని చెప్పేసి ఇలా నినాదాలు చేయటం.